తండేల్ సినిమా చూసి మీడియా ముందు కామెంట్స్ చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి మనందరికీ తెలిసిందే. కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు చేస్తూ మంచి రెస్పాన్స్తో ముందుంటున్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరి సినిమాకి వెళ్తాడు. అందులో ముఖ్యంగా మరి నాగార్జున కొడుకైన నాగచైతన్య అంటే కూడా తనకి చాలా ఇష్టం. తన కన్న కొడుకులాగా చూసుకుంటారట. అయితే నాగార్జున మీదున్న మరి ఫ్రెండ్షిప్ పరంగానే వారితో చాలా క్లోజ్గా ఉన్నట్లుగా తెలుస్తుంది నందమూరి నరసింహం బాలకృష్ణ. ఈ నేపథ్యంలో నాగచైతన్య సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి బాలకృష్ణ. ఇక ఆ సినిమాలో సాయి పల్లవి అదేవిధంగా నాగచైతన్య జంటగా నటించి మంచి సినిమాని తెరకెక్కించారు. అటు దేశభక్తి పరంగా ఇటు మనుషుల మత్స్యకారుల జీవితంలో జరిగే సన్నివేశాలను చూపిస్తూ ఎంత ఇబ్బందులు పడుతున్నారో మత్స్యకారులు అంటూ కూడా చాలా ఆ సినిమాలో చాలా మంచి మెసేజ్ ఉంది. ఆ సినిమా చూడకపోతే నా జీవితంలో ఇలాంటి సినిమా మిస్ అయిపోతానేమో అన్నంతలా అనిపించింది ఆ సినిమా చూస్తే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.